ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ డెబ్భై మూడవ రోజున శ్రీ నృసింహ పురాణంలో మార్కండేయ మహర్షి ఆ సహస్రానీకుడైనటువంటి రాజులకు మరియు భగవతోత్తములందరికీ కూడా ప్రహ్లాదుడు ఏ విధంగా ఉపదేశం పొందాడు, సముద్రంలో భగవంతుని యొక్క దర్శనాన్ని ఏ విధంగా పొందాడు అనేటువంటి విషయాలను ఈ రోజున మనం శ్రీ నృసింహ పురాణం ద్వారా తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, సమస్తము తెలిసినటువంటి ప్రహ్లాదుడు ఆ నారాయణుడైనటువంటి అచ్యుతుని యందు మనస్సును ఉంచిన వాడై గురువు గారి ఇంటి వద్ద ఉన్నప్పుడు కూడా సమస్త ప్రపంచాన్ని కూడా భగవంతుని యొక్క స్వరూపంగా చూస్తూ లౌకికమైనటువంటి పనుల యందు మందబుద్ధిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఒకనాడు గురుకులమందు అలా నివసించేటువంటి పిల్లలందరూ కూడా కలిసి చదువు మాని ఆ ప్రహ్లాదుని వద్దకు వచ్చారు. అంటున్నారు, రాకుమారా ప్రహ్లాద, భోగాల మీద ఆసక్తి లేనటువంటి నీ యొక్క నడవడి చాలా విచిత్రంగా ఉన్నది, నీ ప్రవర్తన కూడా ఎల్లప్పుడూ కూడా మనస్సులో ఏదో ఆలోచిస్తూ గగుర్పాడు కలవాడు వలె కనిపిస్తూ ఉంటావు. దానికి కారణం అది రహస్యం కాకపోయినట్లయితే మాకు కూడా తెలియజేయవలసిందని చెప్పి తన తోటి పిల్లలు అందరూ కూడా ఆ ప్రహ్లాదుని చెప్పమని చెప్పి అడిగారు అని తెలియజేస్తూ మరలా మార్కండేయ భాష అంటున్నారు, ఓ రాజా, అందరిపైన కూడా ప్రేమ కలిగినటువంటి ఆ ప్రహ్లాదుడు ఇలా అడిగినటువంటి ఆ మంత్రి పుత్రులతో ఇలా అంటున్నాడు, రాక్షస బాలుగారా, నేను ముల్లోకములకు ఆధిపత్యం వహించినటువంటి దేవదేవుడైనటువంటి ఆ భగవంతునివి తప్ప మరొక వస్తువును దాని మీద నేను ఎప్పుడు కూడా ఆసక్తి కలవాడను కాను. మీరు శ్రద్ధగా వినండి. ధనము కానీ జనము కానీ స్త్రీతో కూడా ఉండేటువంటి విలాసం కానీ మొదలైనటువంటి మిక్కిలి అందమైనవిగా కనిపించేటువంటి ఏ సంసార వైభవం ఉన్నాయో ఆ సంసార వైభవాలను గురించి ఆలోచించండి. జ్ఞాని వీటిని సేవించడం తగిన పనేనా, లేక త్వరగా వీటిని విడిచిపెట్టుట భా తగు తగినదా? తల్లి గర్భంలో ఉండగా జఠరాగ్ని యొక్క జ్వాలచే తాపం పొందుతాడు. అనేక పూర్వజన్మల యొక్క జ్ఞానం కలవారు తల్లి గర్భంలో ఉన్నటువంటి జీవుడు ఎటువంటి కష్టాన్ని అనుభవిస్తాడో తెలుసుకుంటాడు. గర్భంలో ఉన్నటువంటి జీవుడు ఎంతో దుఃఖపడతాడు. తిరిగేటువంటి జన్మని పొందకూడదు అని భావిస్తూ ఉంటాడు. పునరావృతరహితమైనటువంటి మోక్షస్థానాన్ని పొందాలి ఆ గర్భంలో ఉండగా ఆశిస్తూ ఉంటాడు. చెరసాల్లో బంధించబడినటువంటి దొంగవలే నేను మలమూత్రాలలో పురుగులతో కూడినటువంటి మాయ చేత కప్పబడి ఉన్నాను. ఒక్క మారైనా ముకుందుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క పాదపద్మాలను తలంచలేదు. అందువల్లనే ఇప్పుడు ఈ కష్టాలన్నింటినీ కూడా నేను అనుభవిస్తూ ఉన్నాను. అలా గర్భంలో ఉన్నటువంటి ఏ జీవుడికైనా కూడా సుఖం లేదు. చిన్నతనంలోను, పడుచుతనంలోను, వృద్ధాప్యంలోను అనగా ముసలితనంలోనూ కూడా ఏ విధమైనటువంటి సుఖము కూడా లేదు. కావున ఈ విధంగా దుఃఖమైన దుఃఖమయమైనటువంటి అతి భయంకరమైనటువంటి సంసారాన్ని జ్ఞాని ఏ విధంగా ఎలా అనుభవిస్తాడు? ఇలా విమర్శించగా సంసారంలో ఏమాత్రం కూడా కొంచెం కూడా సుఖం లేదు. ఆలోచించిన కొద్దీ మిక్కిలి దుఃఖాన్ని కలిగించేటువంటిది అవుతుంది ఈ యొక్క సంసారం అని ఆ ప్రహ్లాదుడు ఆ కోటి బాలలకు తెలియజేస్తున్నాడు. అంతేకాదు, సత్పురుషులు అందంగా కనిపిస్తూ దుఃఖాన్ని కలిగించేటువంటి ఈ సంసారంలో ఎవరు కూడా ఇరుక్కొని ఉండరు, ఆ సంసారంలో పడరు. మూఢులు మాత్రమే. ఏ విధంగా అయితే మిడతలు అగ్నిలో పడతాయో ఆ అగ్నిలో మిడతలు పడినట్లుగా సంసారంలో చిక్కుకుని ఉంటారు. సుఖానికి ఆధారమైనటువంటిది ఇంకోటి లేకపోతే దీనిలోనే పడి ఉండవచ్చు. కానీ భగవంతుని యొక్క పాద పద్మాలను సేవించేటువంటి వాడి నాశం లేనటువంటి, జన్మరహితమైనటువంటి, నిత్యమైనటువంటి సుఖాన్ని ఇచ్చేటువంటి పరమాత్మ ఉన్నాడు. కాబట్టి క్షణికమైనటువంటి ఈ సంసార బంధాన్ని, ఈ సంసార సుఖాన్ని ఎందుకు ఆశ్రయించాలి మనం? కష్టం లేకుండా పొందగలిగినటువంటి సుఖాన్ని విడిచి, శాశ్వతమైనటువంటి సుఖాన్ని విడిచి ఇతరమైనటువంటి సుఖాలను కోరేటువంటి వాడు, ఈ భౌతికపరమైనటువంటి సుఖాలను కోరేటువంటి వాడు చేతికందినటువంటి రాజ్యాన్ని విడిచిపెట్టి బిచ్చమెత్తుకునేటువంటి దీ దీన మనస్సు కలిగినటువంటి మూఢుడు మాత్రమే అవుతాడు. లక్ష్మీపతి యొక్క పాదపద్మములను పూజించడం వల్ల వస్త్రము, ధనము, పరిశ్రమ మనకు అవసరం లేదు. మానవుడు ఏకాగ్రచిత్తుడై ఓ కేశవ మాధవ అని మొదలైనటువంటి భగవన్ నామములను ఎవరైతే పలుకుతూ ఉంటారో నారాయణుని వాస్తవమైనటువంటి పూజ, ఇలా సంసారం దుఃఖమయమైన గ్రహించి నిరంతరం కూడా ఆ శ్రీమన్నారాయణుని శ్రీహరిని పూజించండి. ఇలా చేస్తేనే మానవ జన్మ సఫలీకృతమవుతుంది, సఫలమవుతుంది. అలా కానట్లయితే సంసార సముద్రంలోని ప్రతి జీవి కూడా కూరుకుని పోతాడు. కాబట్టి ఈ సంసారంలో కోరికలన్నింటినీ కూడా వదిలి మీరందరూ కూడా మీ హృదయంలో ప్రకాశించేటువంటి శంఖ చక్ర గదాధారి వరదాత నాశరహితుడు స్తుతించదగినవాడు అయినటువంటి ఆ శ్రీహరిని భక్తి భావముతో ఎల్లప్పుడూ కూడా మననం చేయండి, ధ్యానించండి, జపం చేయండి. సంసార సముద్రంలో పడి ఉన్నటువంటి ఓ రాక్షస పుత్రులారా, మీరు ఎన్నడూ నాస్తికులు కావద్దు. ఇందువల్ల దయతో మీకు రహస్యమైనటువంటి మాటలను విన్నవించుకుంటున్నాను, వినండి. ప్రాణులన్నింటినీ కూడా మిత్రులుగా చూడండి. ఎందుకంటే అందరిలోనూ కూడా భగవంతుడైనటువంటి నారాయణుడు ప్రకాశిస్తూ ఉన్నాడని ప్రహ్లాదుడు తోటివారైనటువంటి ఆ రాక్షస బాలురందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అంత రాక్షస బాలురు అంటున్నారు, ఓ రాజకుమార ప్రహ్లాద, నీవు మేము కూడా చిన్నతనం వల్ల చెడ్డ మార్కుడి కంటే మనకు మిత్రుని కానీ గురువుని కానీ ఎరుంగము. నీవు ఈ విషయములు అన్నింటినీ కూడా ఎక్కడ తెలుసుకున్నావు, ఎక్కడ నేర్చుకున్నావో మాకు ఆ యథార్థమైనటువంటి విషయములన్నీ కూడా చెప్పవలసింది అని ఆ విష్ణు భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కోరారు. అంటే ప్రహ్లాదుడు అంటున్నాడు, మా తండ్రి తపస్సు చేయడానికి అడవికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వచ్చి పట్టణాన్ని ముట్టడించాడు. అప్పుడు రాక్షసరాజైనటువంటి హిరణ్యకశిపుడు మరణించాడని తలంచి కామపీడితుడై మా తల్లిని అపహరించుకుని తీసుకుని పోయాడు. అతడు త్వరగా వెళ్ళేటప్పుడు నారదుడు ఆ నారద మహర్షి నన్ను కడుపులో ఉన్నవాడిగా గ్రహించి దగ్గరికి వచ్చి, ఓరి మూఢుడా, పతివ్రతైనటువంటి ఆమెను విడిచిపెట్టు అని బిగ్గరగా అరిచాడు. ఈమె గర్భమందున్నటువంటి శిశువు గొప్ప భక్తుడు, భాగవతోత్తముడని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు మా తల్లికి నమస్కరించి విష్ణు భక్తి కలవాడగుడు చేత ఆమెను విడిచిపెట్టి తన యొక్క ఇంద్రలోకానికి వెళ్ళిపోయాడు. అంతట నారద మహర్షి ఆమెను శుభమైనటువంటి నియమం గలవాడగుడు చేత తన యొక్క ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. నన్ను గూర్చి మా తల్లికి నేను మీకు చెప్పినటువంటి దాన్ని బోధించాడు. దాన్ని నేను ఎన్నడూ కూడా మర్చిపోలేదు. చిన్నతనం నుండి కూడా అభ్యాసం చేస్తూ ఉన్నాను. భగవంతుని యొక్క అనుగ్రహం, నారద మహాముని యొక్క ఉపదేశమే నాకు ఇంత జ్ఞానం కలగడానికి కారణమైంది.
అని ఆ యొక్క వైష్ణవ భక్తుడు, ఆగర్భ వైష్ణవుడైనటువంటి ఆ ప్రహ్లాదుడు ఆ యొక్క రాక్షస పుత్రులందరికీ, రాక్షస బాలురందరికీ కూడా తెలియజేశాడని ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. నృసింహ పురాణంలో ఆ శ్రీమన్నారాయణ యొక్క విభవావతారమూర్తి అయినటువంటి ఆ దివ్యమంగళ స్వరూపుడైనటువంటి స్తంభోద్భుడైనటువంటి ఆ నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత, ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ జయ జయ లక్ష్మీ నరసింహస్వామి వారికి అనుగ్రహం చేత, జ్వాలాహోం విలబాలోల క్రోడకారంజ భార్గవాః యోగానంద క్షత్రవడ పాతు మాం నభనారసింహమూర్తయే నమః. హిరణ్యకశిపుంజస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్యాపిని శ్రీమన్నృసింహాయ మంగళం. జయ జయ శ్రీ లక్ష్మీ నృసింహాయ దివ్యమంగళ మంగళం. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.